మీకు ఇంకో అద్భుతమైన ఓపెన్ ప్లాట్ ను తీసుకొని వచ్చాను. సో ఈ ప్లాట్ వచ్చేసి తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని av nagar 4th లో 400 స్క్వేర్ యార్డ్స్, 400 గజాల ఓపెన్ ప్లాట్ సేల్ కి ఉంది. ఈ ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ లో ఉంటది. ముందల వచ్చి 40 ఫీట్ల రోడ్ ఉంటది. ఈ ప్లాట్ సైజు వచ్చేసి 50 ఇంటూ 72. సో ఈ ప్లాట్ ప్రైస్ వచ్చేసి గజానికి 35,000. సో అద్భుతమైన ప్లాట్ av nagar 4th లో ఉంది. మంచి డెవలప్డ్ ఏరియా. ఈ ప్లాట్ కి అతి సమీపంలోనే ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, ఫార్మసీ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. తుర్కయంజల్ మున్సిపాలిటీలో నాగార్జున సాగర్ హైవేకి 2 కిలోమీటర్ల దూరంలోనే Wonderla, TCS company, Foxconn company, collectorate office surrounding లో av nagar 4th లో తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఈ 400 గజాల ప్లాట్ ఓపెన్ ప్లాట్ సేల్ కి ఉంది. సో తక్కువ ధరలోకి ఈ ప్లాట్ ని అమ్మకానికి ఉంది, 35,000 గజానికి వచ్చేసి. సో ఎవరైనా ఈ ప్లాట్ కొనుక్కోవాలనుకున్నా త్వరగా ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడి ఈ ప్లాట్ని అమ్మే విధంగా ప్రయత్నం చేస్తాం. సో అద్భుతమైన ప్లాట్, చుట్టుపక్కల గ్రీనరీ ఉంటది, హెచ్ఎండిఏ లేఅవుట్లు ఉన్నాయి. సో మంచి డెవలప్డ్ ఏరియా, మంచి బిజినెస్ ఏరియా. సో అద్భుతమైన ప్లాట్. ఒకవేళ ఈ ప్లాట్ కొనుక్కొని మీరు ఒక 5-6 నెలల తర్వాత మళ్ళీ అమ్ముకున్నా మీకు మాక్సిమం 30 నుంచి 40% రేటు పెరిగే అవకాశం ఉంటుంది. అద్భుతమైన ప్లాట్, అన్ని క్లియరెన్స్ తో ఈ ప్లాట్ ఉంది. సో 400 గజాల ఈ ప్లాట్ ఈస్ట్ ఫేస్ లో ఉంది. సో త్వరపడండి, పైన ఉన్న స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు డైరెక్ట్ ఓనర్ తో మాట్లాడే అవకాశం కల్పిస్తాం.